మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో తీజ్ వేడుకలు ఘనంగా జరిగాయి. 9 రోజుల పాటు గోధుమలను నానబెట్టి పూజలు నిర్వహించారు యువతులు. చివరి రోజు వాటిని సమీపంలోని చెరువులో వదిలారు. ఈ సందర్భంగా సోదరులు యువతులు కాళ్లు కడిగి ఆశీర్వచనం పొందారు. డప్పు చప్పుళ్లతో సంప్రదాయ నృత్యాలతో గిరిజనులు ఈ వేడుకలను సంతోషంగా జరుపుకున్నారు.
సంవత్సరం ఇది 10 సంవత్సరాలుగా విజయవంతం చేసినటువంటి బంజారాల బతుకమ్మగా పేరుగాంచినటువంటి మా తీజ్ పండుగకు చాలా అంగరంగ వైభవంగా నిర్వహించటకు ఇది 11వ సంవత్సరం. ఈ 11 సంవత్సరాలుగా మాకు వెన్నంటి ఉన్నటువంటి మా జాతి నాయకులలో ఒక వాంగడోత్ కొమ్మాల నాయక్ గారు, అలాగే నునావత్ రమేష్ నాయక్ గారు, అలాగే మన వాంగడోతు మోతిలాల్ నాయక్ గారు, అలాగే వాంగడోత్ కటార్ సింగ్ గారు, అలాగే బానోత్ రామారావు గారు, మిగతా వాంగడోతు గోపీనాథ్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులతో పాటు మరి మా చాలా విజయవంతంగా అవుటకు మాకు ఎల్లప్పుడూ కూడా మన జాతి కార్యక్రమం ఉద్దేశంలో ఈ పండుగ యొక్క ఉద్దేశం ఏంటంటే మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారాలతో పాటు మిగతా జాతులందరూ కూడా పాడి పంటలు మరియు వాళ్ళ యొక్క జీవన విధానం కావచ్చు, వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని పెళ్లి కాని యువతులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని.